హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం ఒక లో కాస్ట్లో వచ్చిన డబుల్ బెడ్రూమ్ FLAT అయితే చూడబోతున్నామండి. చాలామంది అయితే అడుగుతున్నారు మనకి ఒక డబుల్ బెడ్రూమ్ FLAT రామవరప్పాడు రింగ్లో ఒక డబుల్ బెడ్రూమ్ FLAT ఒక 20 లక్షల్లో కావాలని చాలామంది అయితే అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అయితే ఈ FLAT అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చేసేసరికి అర్జెంట్ సేల్ అనమాట. కస్టమర్ ఏంటంటే అర్జెంట్ సేల్ చేయడం కోసం అయితే ఆయన 25 లక్షల దాకా అయితే కొన్నారు. మొత్తం అయింది రిజిస్ట్రేషన్ కలిపి. సో 20 లక్షలకైతే ఇచ్చేద్దాం అనుకుంటున్నారు. కన్స్ట్రక్షన్ చేసి అయితే 3 years అవుతుందండి. 700 SFT కలిగి బైక్ పార్కింగ్తో ఈస్ట్ ఫేస్ థర్డ్ ఫ్లోర్లో రామవరప్పాడు దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి రావడం జరిగింది. రామవరప్పాడు హనుమాన్ నగర్ ఏరియా అనమాట. రామవరప్పాడు మనం చిన్న బ్రిడ్జ్ దాటిన తర్వాత అయితే వస్తుంది. మనకి అటువైపు శాంక్షన్ కూడా అయిందండి, పెద్దది ఫ్లైఓవర్ కూడా. సో నేను మొత్తం లొకేషన్ వీడియో కూడా చూపిస్తాను. ప్రజెంట్ అయితే మనం ఈ 700 SFT కలిగిన డబుల్ బెడ్రూమ్ FLAT అయితే ఒకసారి అయితే చూసేద్దాము. సో ఇది FLAT అండి, ఇది FLAT అనమాట. చూడొచ్చు, మనం లోపల హాల్ స్పేస్లో అయితే ఉన్నాము. మీకు ఇది వచ్చేసేసరికి డోర్ అండి, టేక్ డోర్. మనకి బయటే లిఫ్ట్ అయితే ఉంది. సో హాల్ స్పేస్ అయితే ఒకసారి చూపిస్తాను మళ్ళీ. ఇదైతే హాల్ స్పేస్ చూడొచ్చు, అంతా కూడా హాల్ స్పేస్ అన్నమాట. పైన POP ceiling కూడా చూడొచ్చు. ఈస్ట్ ఫేస్ FLAT కదా, మనకి స్టార్టింగ్లోనే కిచెన్ రావడం జరిగింది. ఓనర్స్ ఏంటంటే బెంగళూరులో అయితే ఉంటున్నారండి. Urgent sale. So వాళ్ళు నెగోషియబుల్ అని కూడా చెప్పారు. 20 lakhs కూడా నెగోషియబుల్ ఉందండి. ఇదైతే కిచెన్ రూమ్ అనమాట మీరు చూస్తుంది. కిచెన్ రూమ్లో మనకి షోకేజెస్ ఇవి కూడా ఉన్నాయి. మొత్తం కూడా టైల్స్ అవన్నీ కూడా బాగా వేశారు. ఈ కిచెన్ రూమ్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకి ఇదంతా కూడా వాష్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. ఇది వాష్ ఏరియా, దీనికి కూడా సెల్ఫ్స్ అయితే ఇచ్చారు. గ్రూప్ హౌస్లోనే FLAT అండి, థర్డ్ ఫ్లోరు. మన హాల్ నుంచి ఇటు వచ్చేసినట్లయితే ఇది బెడ్రూమ్ అండి.
చిల్డ్రన్స్ రూమ్ అన్నమాట ఇది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. వెంటిలేషన్ బాగుందండి ముందు ఈ ఫ్లాట్కి వెంటిలేషన్ బాగుంది. ఇది వచ్చేసేసరికి వాష్రూమ్ ఇండియన్ స్టైల్ ఇచ్చారు చిల్డ్రన్స్ రూమ్లో. ఇండియన్ స్టైల్ ఇవ్వడం జరిగింది చిల్డ్రన్స్ రూమ్లో వచ్చేసేసరికి. వాల్ స్టైల్స్ కూడా వేసేసారు మొత్తం. ఇది రూమ్ స్పేస్ అయితే చూడొచ్చు మీరు, మొత్తం కూడా బాగుందండి. ఇది వచ్చేసినట్లయితే కనుక మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్ మనకి చూసుకున్నట్లయితే వెంటిలేషన్ బాగుంది. ఇది వాష్రూము చూసారు కదండి. ఇది కూడా విశాలంగా అయితే ఇచ్చారు. 20 ల్యాక్స్లో అయితే రావడం జరుగుతుంది మనకి ఇది ఈ flat, double bedroom flat. Location view కూడా చూపిస్తానండి మీకు. సో ఇది లొకేషన్. కింద మనం బైక్ పార్కింగ్ స్పేస్కి కూడా వెళ్దాం. బైక్ పార్కింగ్ స్పేస్కి కూడా వెళ్దాం అండి. ఇది వచ్చేసేసరికి పూజా రూమ్ ఇచ్చారండి సపరేట్గా. చూసారు కదా, ఇది పూజా రూమ్ అనమాట. కింద పార్కింగ్ స్పేస్కి కూడా వెళ్దాం. లిఫ్ట్ అండి ఇది, లైట్ ఏరియా లిఫ్ట్లో. ఈ మెట్లు అయితే ఇటువైపు ఉన్నాయి. ఇదైతే మెట్లు అండి. థర్డ్ ఫ్లోర్లో అయితే ఉన్నామండి మనం. ముగ్గురికి అయితే వెళ్ళొచ్చు లిఫ్ట్లో. పార్కింగ్ స్పేస్ చూస్తున్నాం.
కొత్తగా బ్రిడ్జ్ కట్టేదాకా వెళ్దాం పదండి. ఇది పార్కింగ్ స్పేస్ అండి, చూసుకోవచ్చు. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అన్నమాట. లిఫ్ట్ ప్రొవిజన్, ఇది పార్కింగ్ స్పేస్. బైక్ పార్కింగ్ ఏనండి, కార్ అయితే లేదు. డైరెక్ట్గా చిన్న బ్రిడ్జ్ నుంచి వస్తే డైరెక్ట్గా అయితే ఇంటి దగ్గరికి రావచ్చు, ఈ FLAT దగ్గరికి. డబుల్ బెడ్రూమ్ FLAT అండి. మీకు రేట్ వచ్చేసరికి 20 lakhs negotiable అనమాట చెప్తున్నారు ఓనర్ గారు. Urgent sale. So outlook అయితే ఇది చూడండి, అవుట్లుక్ ఇది ఎస్ఆర్ రెసిడెన్సీ. మీకు లొకేషన్ అయితే చూపిస్తున్నానండి. చిన్న బ్రిడ్జ్ అయితే ఇదండి. చిన్న బ్రిడ్జ్ నుంచి రావాలి ఇక్కడికి. ఇదిగోండి, బ్రిడ్జ్ కానీ వస్తే స్ట్రైట్ రాస్తాం, మళ్ళీ లోపలే చెప్పండి.
ఇక్కడ 70, 80 వెళ్ళొచ్చు.
చిన్న బ్రిడ్జ్ నుంచి అయితే రావాలి మనం. అయితే ఇప్పుడు మొత్తం కూడా పెద్దది బ్రిడ్జ్ శాంక్షన్ అయిందండి. రోడ్ ఎక్స్టెన్షన్ చేస్తారు. ఈ రోడ్, ఆ రోడ్ అనుకుంటా, పై రోడ్ రామవరప్పాడు రింగ్ దగ్గర చిన్న బ్రిడ్జ్ ఇది. రామవరప్పాడు railway station, railway gate. So ఇది లొకేషన్ అండి. మీరు చూస్తుంది డబుల్ బెడ్రూమ్ FLAT location అనమాట. రేట్ 20 లక్షలు అయితే చెప్తున్నారు. మీకు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలంటే స్క్రీన్ పై కనబడుతున్న రెండు నెంబర్లు ఏదో నెంబర్కి కాల్ చేసినా మా టీమేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ చూపిస్తారు. అండ్ లేదంటే Visiting group అయితే ఉంది కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మా టీమేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ చేయించి వివరాలు తెలియజేస్తారు. Thank you, thank for watching SBAssociates Nalgonda.